Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మీకు అందరినీ ఆలోచింపచేసే, మనసును కదిలించే అద్భుతమైన కథానికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. ఈ కథ నాకు ఆన్లైన్లో దొరికింది. ఎవరు రాశారో కానీ వారి పేరు తెలియదు. ఈ రచన అద్భుతంగా రాసిన ఆ రచయితకు మా మోహనవాణి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఈ కథ అందరికీ వినిపించాలి అనే ఉద్దేశంతో ఆయన వ్రాసి ఉండవచ్చు. కాబట్టి ఆయన యొక్క ఈ యొక్క ఆలోచనల్ని మిగతా వారికి కూడా వినిపించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాను. ఈ కథ వృద్ధాప్యానికి చేరువలో ఉన్న వారందరికీ వారందరికీ అవసరమైన కథ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇల్లంతా నిశ్శబ్దం అయిపోయింది. పది రోజుల నుండి బంధువులతోటి, పిల్లలతోటి, కర్మకాండలతోటి హడావిడిగా ఉండే ఇల్లు ఒక్కసారి అందరూ వెళ్ళిపోవడంతో ఇల్లు బోసిగా ఉంది. ముప్పై ఐదు సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఎందరికో విద్యాబోధన చేసి, పిల్లలందరికీ పెళ్ళిళ్ళు చేసి, రెండు సంవత్సరాల క్రితమే పదవీ విరమణ చేసి హాయిగా కాలక్షేపం చేస్తున్న శంకర్రావు మాస్టారు కాలం చేయడంతో భార్య పార్వతమ్మ ఒంటరిగా అయిపోయింది. శంకర్రావు మాస్టారు పిల్లలందరూ తండ్రి రాసిన వీలునామా చదువుకుని హాయిగా ఎవరు ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక మిగిలింది లంకంత కొంప, అందులో ఒంటరిగా భార్య పార్వతమ్మ. పిలిస్తే పలికే నాథుడే లేడు. ఈ శేష జీవితం ఎలా గడపాలని ఆలోచనతో భార్య పార్వతమ్మ శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది.
కడుపున పుట్టిన పిల్లలు వీలునామా ఎలా అమలు జరపాలో ఆలోచించుకున్నారు కానీ కన్న తల్లి ఎలా బ్రతుకుతుందని ఆలోచన ఏ ఒక్కరికి లేదు. అమ్మా వెళ్ళి వస్తాం అంటూ పిల్లలు వెళ్ళిపోయారు. అంతా కలలా జరిగిపోయింది. భర్తకు భార్య, భార్యకు భర్త, ఒకరికొకరు తోడు. ఒకరు ఈ లోకం నుంచి వెళ్ళిపోతే ఎవరు తోడు అనుకుంటూ కళ్ళ నుండి అప్రయత్నంగా కళ్ళు నీళ్లు జారాయి. ఇంతలో పోస్ట్ పోస్ట్ అని కేక వినపడింది. ఎవరు రాసుంటారబ్బా ఈ ఉత్తరం అనుకుంటూ అప్రయత్నంగా ఫ్రమ్ అడ్రస్ చూసి ఆశ్చర్యపడింది. దానిమీద శంకర్రావు గారి పేరు ఉంది. చనిపోయిన వ్యక్తి ఎలా ఉత్తరం రాశారబ్బా అనుకుంటూ కవర్ ఓపెన్ చేసి ఉత్తరం చదవసాగింది. ప్రియమైన పార్వతికి, నువ్వు ఆశ్చర్యపడతావని నాకు తెలుసు. నేను బతుకున్న రోజుల్లో రాసిపెట్టి ఈ ఉత్తరం నా శిష్యుడు వేణుగోపాలకిచ్చి దాచి ఉంచి నేను చనిపోయిన తర్వాత పోస్టు చేయమని చెప్పాను. ఆశ్చర్యంగా ఉంది కదా. నా మనసులోని మాట నేను బతికి ఉన్నన్నాళ్ళు చెప్పలేకపోయా. ఎవరికి చావు ముందు వస్తుందో ఏమి తెలుస్తుంది? భర్త పోయిన భార్యకి ఈ లోకంలో బతకడం చాలా కష్టం. ముందుగా పిల్లలందరూ దూరంలో ఉంటారు. ఒంటరిగా బ్రతకాలంటే నీకు మానసిక ధైర్యం కావాలి. ఒకవేళ పిల్లలు దగ్గరకు వెళ్ళినా ఈ ఆధునిక కాలంలో కొడుకు కోడళ్ళు ఉద్యోగాల్లో ఉండి వాళ్ళ సంసార బాధ్యత అంతా నీ నెత్తి మీద పడుతుంది. వయసు మీరని నీకు వంట వార్పు చేయడం చాలా కష్టం. ఒంటరిగా ఉంటే ఆర్థిక భరోసా ఎంత ఉన్నా బ్యాంకుకు వెళ్ళి డబ్బు తీసుకోవడం కూడా చాలా కష్టం. డబ్బు చాలా చెడ్డది పార్వతి. మంచివాడిని కూడా మాయలోడి కింద చేస్తుంది. ఇక విషయంలోకి వస్తే పిల్లలందరి పేరున రాసిన వీలునామాలు చెల్లవు. ఎందుకంటే ఆఖరి వీలునామా నీ పేరు మీద ఉంది. ఏదో వాళ్ళని సంతృప్తిపరచడానికి అలా రాశాను. కానీ నాకు వాళ్ళ మీద నమ్మకం లేదు. కాలం అలా ఉంది. ఎంతోమంది స్నేహితులు జీవితాలు చూస్తూ వచ్చాను.
రోజులు కూడా వెళ్ళకముందే బ్యాంకుల చుట్టూ తిరిగే స్నేహితుల భార్యలను చూసి మనసంతా కకావికలమైపోయింది. నా ఆఖరి వీలునామా ప్రకారం నా ఆస్తంతా నీ పేరు మీద ఉంది. వీలునామా కాగితం దేవుడు గుట్లో మహాలక్ష్మి పీఠం కింద పెట్టాను. అక్కడైతే ఎవరికీ అనుమానం రాదని. ఆర్థిక స్వాతంత్రం గనక స్త్రీకి ఉంటే ప్రపంచమంతా ఆమెను లోకువగా చూడదు. పిల్లలు ఇద్దరూ మంచి మంచి ఉద్యోగాల్లో ఉన్నా దేహి అని నువ్వు ఎవరినీ అడగక్కర్లేదు. బ్యాంక్ బ్యాలెన్స్ అంతా జాయింట్ అకౌంట్లోనే ఉంది. ఒకసారి నువ్వు బ్యాంకుకు వెళితే పనిచేసి పెట్టే నా శిష్యుడు రామారావు బ్యాంకు మేనేజర్గా మన ఊరికి బదిలీ అయి వచ్చాడు. ఏ పిల్లలు ఇంటికి వెళ్ళినా నీకు స్వతంత్రం ఉండదు, మనసు బాధపడుతుంది. హాయిగా నేను కట్టిన ఇంట్లో నేను సంపాదించిన సొమ్ముతో బ్రతుకు. వీలునామా మార్చానని పిల్లలకు కోపం రావచ్చు. ఇన్నాళ్ళు నీతోటి చాకరీ చేయించుకుని నిన్ను దిక్కులేని దాన్ని చేయడం చాలా పాపం. వయసు వచ్చిన పిల్లలతో స్నేహితుల్లా ప్రవర్తించాలి, బాధ్యతలు అప్పచెప్పకూడదు. కాలం ఎలా ఉంది, మనకంటే ముందు వాళ్ళకి ప్రయారిటీలు. చాలామంది మగపిల్లలు మనల్ని సమాధానపరచలేక, భార్యలను తృప్తిపరచలేక సతమతమవుతూ ఉంటారు. ఎంతోమంది తల్లిదండ్రులు అనాథ శరణాలయాల్లో దిక్కు మొక్కు లేకుండా జీవనం గడుపుతున్నారు. వారందరికంటే నువ్వు చాలా అదృష్టవంతురాలివి. కాలం పెట్టే పరీక్షకి మనం ఎదురొడ్డి నిలవాలి, కానీ అధైర్యపడకూడదు. ఒకరు ముందు ఒకరు వెనక. ఓపిక ఉన్నన్నాళ్ళు నీ చేతి వంట నువ్వే రుచి చూడు. ఆ పైన దేవుడున్నాడు, ఏదో ఒక దారి చూపిస్తూనే ఉంటాడు. ఇన్నాళ్ళు బాధ్యతలు మోసిన నేను ఒక్కసారిగా ఈ లోకం వీడిపోయి బాధ్యత నీ మీద పడితే నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోగలను. ఆయుర్దాయం మన చేతుల్లో లేదు. మన చేతుల్లో ఉన్నదాన్ని అందంగా భాగస్వామికి ఏ లోటు లేకుండా చేయడమే మనలాంటి పెద్దలు చేయవలసిన పని. ప్రణాళికాబద్ధంగా జీవితం గడపడమే.
జీవితం ఎప్పుడూ భయపెడుతూనే ఉంటుంది. తల దించుకోకుండా ఎదురు తిరిగి ముందుకు సాగడమే. బాధ్యతలన్నీ ఒంటి చేతి మీద నెట్టుకుంటూ వచ్చి బిడ్డలని ప్రయోజకులను చేసిన నువ్వు వచ్చిన ఈ కష్టాన్ని ముందుకు తోసుకుంటూ ఆనందంగా కాలం గడపడమే మన చేతుల్లో ఉన్న విషయం. నేను బతికి ఉన్న రోజుల్లో ప్రతి సమస్యకి నీతో చర్చించి సలహా తీసుకునేవాడిని. ఇప్పుడు నువ్వు సలహా అడగడానికి నేను లేను కాబట్టి ముఖ్యమైన విషయాలన్నీ చెప్పేశాను. సమయానుకూలంగా నిర్ణయం తీసుకోవడమే నీ బాధ్యత. ఇక నీ కాలక్షేపానికి చుట్టుపక్కల పిల్లలందరినీ పిలిచి ఉచితంగా చదువు చెప్పు. అవసరమైతే పేద పిల్లలకి స్కూలు ఫీజులు కట్టు. నీకు మానసిక సంతృప్తి కలిగే ఏ పనైనా సరే స్వచ్ఛందంగా చేయగలిగిన ఆర్థిక స్వాతంత్రం నీకు కలిగించాను. ఇట్లు నీ భర్త శంకర్రావు. ఉత్తరం మడిచి ఎంతో బాధ్యత గల వ్యక్తి అనుకుంటూ రోజుకో మారు భర్తతో దెబ్బలాడే చిన్న కూతురికి వాట్సాప్లో ఉత్తరం పెట్టింది. కొంతవరకైనా మార్పు వస్తుందని. ఎప్పుడో దేవుడు కలిపిన బంధం చనిపోయిన తర్వాత కూడా తన వంతు బాధ్యతని ఉత్తరం ద్వారా చెప్పిన భర్తకి మనసులో మొక్కుకుంటూ అందరూ ముందు చూపుతో ఇలా వ్యవహరిస్తే భర్త లేని ఇల్లాలు ఎంత హాయిగా జీవిస్తుందో కదా. అద్భుతమైన కథ సార్, అందరి మనసులు ఖచ్చితంగా కదిలిస్తుంది. అద్భుతమైన కథ రాసినందుకు మీకు మా శ్రోతలందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా విలువైన కథ, విలువలతో కూడుకున్న కథ అందరికీ వినిపించండి, అందరికీ షేర్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఒక కామెంట్ చేయండి. మళ్ళీ మరొక అద్భుతమైన ఆడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.